ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో పోలింగ్ బూత్కు వెళ్లి ఓటు వేసే ప్రక్రియ. మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే అక్కడ పోలింగ్ ఆఫీసర్ మీ పేరును అక్కడ ఉన్న ఓటరు జాబితాలో చెక్ చేసి టిక్ కొట్టుకుంటారు. మీ వేలుపై రంగు దిద్దుతారు. అనంతరం మీరు ఓటు వేయవలసిన ఈవీఎం మిషన్ దగ్గరకు పంపుతారు. ఓటు వేసే ఈవీఎం మిషన్లో సీరియల్ నెంబర్ నాలుగులో ధర్మరాజు పత్సమట్ల గారి పేరుంటుంది. సీరియల్ నెంబర్కు ఎదురుగా మన ధర్మరాజు పత్సమట్ల గారి ఫోటో ఉంటుంది. దాని పక్కన మన పార్టీ గుర్తు గాజు గ్లాస్ ఉంటుంది. గాజు గ్లాసు గుర్తు పక్కనున్న నీలం రంగు బటన్ నొక్కాలి. ఆ బటన్ నొక్కగానే లైట్ వెలుగుతుంది, సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చిన ఐదు సెకండ్లకు వీవీప్యాడ్లో గాజు గ్లాసు గుర్తు కూడిన కాగితం డిస్ప్లే అవుతుంది. అది సరిచూసుకుని పోలింగ్ బూత్ బయటకు రావాలి. గాజు గ్లాసు గుర్తుకు ఓటేద్దాం, ధర్మరాజు పత్సమట్ల గారిని గెలిపిద్దాం, మన ఉంగుటూరును అభివృద్ధి పదంలో నడిపిద్దాం.